నువ్వు రావా అట్టే చూద్దులే.
ఎవరు
వాడు రిక్షా వాళ్ళే తప్ప.
రిక్షా దొక్కే కార్మికుడిని పట్టుకుని రిక్షావాడు అంటున్నారు, అందుకే రిక్షాలు మానేసి ఆటోలు పెట్టుకున్నారు.
అయ్యో అందరినైతే నేనెందుకంటాను తప్ప, వాడు మా బదాటే వెధవ, మా వెధవే. అమ్మాయిల వెంట తిరిగి సర్వనాశనం అయ్యి రిక్షా దొక్కుతున్నాడు యాదవ.
వాడికి రిక్షా అన్నా మిగిలింది, మనకి ఏం మిగులుతుందో. ఏమంటాడు
ఏమనేది రిక్షా వస్తావన్నాగా, ఏ క్లాస్ అండి అన్నాడు.
అన్నారు. అదేమిటండి రిక్షాకి క్లాసులు ఏమిటండి? రైలుకు క్లాసులు ఉంటాయి, బస్సుకు క్లాసులు ఉంటాయి, విమానానికి క్లాసులు ఉంటాయి.
నేను అదే అడిగాల తప్ప, రిక్షా క్లాసు ఏమిటి కానీ ఫస్ట్ క్లాస్ అయితే సిమెంట్ రోడ్డు మీద మెత్తగా తీసుకెళ్తానండి అన్నాడు.
ఓహో,
సెకండ్ క్లాస్ అయితే షార్ట్ కట్లో గుంతా మెరకల్లో కూడా తీసుకెళ్తానండి అన్నాడు.
మరి మూడు
మరి థర్డ్ క్లాస్ రా అన్నా. రెడ్డి గారు నేను ఎక్కి కూర్చుంటాను, నువ్వు దొక్కాలా అన్నాడు.
ఏదో బాబు గారు చమత్కారానికి అట్లా అంటున్నారు కానీ ఫస్ట్ క్లాసులోనే వచ్చి ఉంటారు.
లతప్ప ఎవరితో అనుబాకు, ఆరోగ్యానికి మంచిదని థర్డ్ క్లాసులోనే వచ్చా.
మీరే తొక్కుకుంటూ వచ్చారు కదా, మరి వాడితో ఎందుకు గొడవ?
అవును, నేనే దొక్కుంటా వచ్చాను. అయినా కానీ 30 రూపాయలు ఇచ్చి కదలన్నాడు యాదవన. పోయాడు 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 పోయాడు.
వింటారండి. ఎంత అడిగాడు?
30 రూపాయలు అడిగాడు తప్ప.
ఏమండి, సాయంత్రం పూట 30 రూపాయలు ఎంత అవసరమో మీకేం తెలుసండి?
ఏ
ఏ మీ వాడే కదా అడిగింది, మీ వాడే అంటున్నారు కదా.
అవును,
30 రూపాయలు వాడు అడిగింది ఇస్తే మీది ఏం పోయింది?
ఆ పోతేనేగా నా గోల. డబ్బు అంటే ఇంత లక్ష్యం లేదు కాబట్టి మీకు సచ్చేటప్పుడు చందాలు ఇస్తారు.
అవునులే నాయన, మేము చస్తే చందాలు ఎత్తుతారు, మరి మీరు పోతే వెండి బంగారం గడిగి నోట్లో పోస్తే గొడ్ల పాకలో నా గుటుక్కుల ప్రాణం విడుస్తారు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
అంతేలే బాబు, అంతే బాబు.
అబ్బో సరేగా తప్ప, నేను ఇందాక చూడలేదు, బ్రహ్మాండమైన బిల్డింగే కట్టించావే.
అవును నాయన, పగలనక రాతనక కష్టపడి కష్టపడి కాళ్ళు ఆడిచ్చి కాళ్ళు ఆడిచ్చి కట్టించుకున్న ఇల్లు నాయన ఇది.
అవును, ఎంతమంది చేతులు పడితేనే ఇంతవరకు వచ్చిందోలే. అది సరేగా తప్ప, ఎక్కడ గీయించే ప్లాన్ బ్రహ్మాండంగా ఉంది.
ఎక్కడేమిటి, ఆ సూర్యాపేటలో గీయించాంగా.
సూర్యాపేట ఎవరు? ఆ శాస్త్రి గారు.
శాస్త్రి గారు సూర్యాపేటలో.
అబ్బబ్బా భలే పని వాళ్ళ తప్ప, భలే గీతగాడు.
అవును,
అబ్బా లతప్ప, ఆయన దగ్గరికి మీరు పోయి గీయించుకున్నారా? ఆయన ఏడకొచ్చి గీశాడా?
వారే ఇక్కడికి ఎప్పుడో వస్తుంటే నేను పోయి గీయించుకున్న, వారే ఇక్కడికి వచ్చారు, ఇంటికి ఆహ్వానించాం, వచ్చారు, గీసిపోయారు.
అవునవును, ఆయన ఇక్కడికైతే మీ ఇంటికైతే వచ్చాడు, మా ఇళ్ళకి రాడు. ఈడకొస్తే రెండు పనులు అవుతాయని ఉండవడు.
సరే, స్థలం చూసినట్టు ఉంటుందని. అవునా సరే కదా తప్ప, అంతా బాగానే పెట్టాడు కానీ మరి ఆ చివరి చిన్న గది పెట్టాడు.
ఆ గదే నాయన, ఆ గది మా అమ్మాయి చిత్ర ఉంది కదూ, మా చిత్రకి చిత్రగది, చిత్రకి వాస్తుంది, అందుకోసం చిత్రగది అది.
ఓహో, ఇది అమ్మాయిని బట్టి సైజుని బట్టి సైజు చేశాడు బాగానే.
చిన్నది కానీ అవునవును అవును.
అదే పనివాళ్ళ లక్షణం. అబ్బో, ఇది ఎక్కడ తప్ప, ఈ గది సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఏం వాసన, ఏం కథ,
మా పెద్దమ్మాయి చింతామణి గది చూడండి.
ఏది ఇదా అసలు కావాల్సిందే తప్ప. ఏంది అక్కడ కాళ్ళు జిమ్ జిమ్ అంటున్నాయి? ఈ గదికి ఏమైనా ఏసీ ఉందా ఏది?
గదికేం కర్మ, మీరు వచ్చారుగా, ఇంటి మొత్తానికి పెట్టిస్తా.
ఇంకా నయ్యి ఊరు మొత్తం పెట్టిస్తాను అలా. అబ్బో, లోపల బొలుపులు గలబొలుపులు చాలా ఉన్నాయి. ఆహా, ఎంత శ్రవణానందంగా ఉంది. లోపల హార్మోని మొత్తం అవుతుంది తప్ప.
అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది.
ఏంది అమ్మాయి ఇంకా సంగీత సాధన చేస్తుందా?
ఇంకా అంటారేమిటి, సంగీతం వంటి విద్య తోటకూర వంటి కూర ఉందిటండి. అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది.
అబ్బా, ఆ సంగీతం నేర్పే వాళ్ళు ఎవరు గురువు గారు?
ఎవరే ఆయన తెలియదు, ఉయ్యూరు నాగేశ్వరరావు గారని.
ఓ, ఉయ్యూరు నాగేశ్వరరావు గారా? అబ్బబ్బబ్బబ్బ, భలేవాడిని పట్టారు రా తప్ప.
అవునాయన,
అబ్బా, ఆయన ఎంత పనివాడు అనుకున్నారు, భలే ఫింగరింగ్ రా తప్ప.
అవునాయన, ఎన్ని పెట్టెలు నాశనమైనా ఆయన మాత్రం ఫింగరింగ్ పోలేదు.
అవును తప్ప.
తొక్కిన పెట్టి తొక్కకుండా తొక్కాడు.
అబ్బబ్బబ్బా, అవునవును, అంత పనివాడు. కాకపోతే ఒకటి తప్ప, ఏమి లేదు, ఆయన అంతా మంచివాడే కానీ వీటిలో అట్లా అంతా మంచివాడే కానీ కాకపోతే కదా గుణమే గుడిసేట్లు.
ఏమిటి? ఏమైంది?
ఏమి లేదు తప్ప. ఆయన సంగీత పాఠశాల పెట్టాడా మా విజయవాడలో?
పెట్టాడుగా.
ఏదో మంచివాడు, చక్కగా నేర్పుతాడు, మంచి పనివాడని అందరు కన్నె పిల్లల్ని పంపించారు ఆయన దగ్గరికి.
ఆ వయసులోనే రావాలి విద్య.
ఆ వయసులోనే విద్య వచ్చింది, విద్య బ్రహ్మాండంగా నేర్పాడు. ఇంటికి వచ్చేటప్పుడు పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు లత.
కన్నె పిల్లలు
పిల్లల్ని ఎత్తుకొచ్చారు.
చంటి పిల్లలు ఎత్తుకొచ్చారా?
అవును.
మాకు ఆ సమస్య లేదు నాయన.
ఏ
తొక్కి తొక్కి పంతులు గారి కాళ్ళు నొప్పులు పుట్టాలి కానీ మా పెట్టెలకి ఏం కావు. అవి రాజమండ్రి కట్టుకు పెట్టెలు నాయన.
అబ్బో, మీకు అంత నమ్మకం ఉంటే మేమేం చేస్తాంలే.
సరేలే, అమ్మాయిని పిలు.
పిలుస్తా. అమ్మా నీ ముస్తాబు తేలిందటే ఇదిగోనమ్మా నాయన ఠీకు ఠాకు అంటూ ఇస్పేటు ఆకు పట్టట్టు పడ్డాడు ముక్కలాగా.
ఆసు కాదులే తప్ప రెడీ క్యాష్.
నాయన నాయన నా క్యాషులు రాయుడే, నా క్యాషులు రాయుడే, నా క్యాషులు రాయుడే. బాబు గారు ఏం చెప్పమంటారు?
ఉన్నదేదో చెప్పులే తప్ప.
ఉన్నదే నాయన, లేనిది ఎక్కడి తీసుకుని చెప్తున్నా. తలకాయలో నుంచి మన మేజువాణి కచేరీలో మా అమ్మాయి చింతామణి మిమ్మల్ని చూసిందట.
ఎవరు నన్నా? వెనకన్నా ముందుగా.
అన్ని పాడు మాటలు మీరు మా ముందు కూర్చుని ఉంటే మీ ముందు మేము చక్కగా నాట్యం ఆడుతూ ఉంటాం కానీ, మీ ముందు మేము చక్కగా నాట్యం ఆడుతూ ఉంటాం కానీ మీ వెనక మేము ఎందుకుంటాం బాబు గారు? సరసుడ దరి చేరరా, సరసుడ దరి చేరరా, సమయమిదే సరసుడ దరి చేరరా. సరసానికి వేళ చలమేల చేసేది, సరసానికి వేళ చలమేల చేసే, సరసానికి వేళ చలమేల, సరసానికి వేళ పిలచిన బిగువటరా, పిలచిన బిగువటరా, అవురవురు సరసూడ దరిచేర రా.
వామ్మో వామ్మో, వయసు పెరిగినా వయ్యారం దగ్గర ముండకి. లతప్ప, ఇదేంది చాలా?
అయ్యా తాళం నాయనా తాళం. థాం తతికిట థోం తగజ థాం.
అబ్బా, నువ్వు తలుపులే వేస్తావు అనుకుంటున్నా, తాళం కూడా వేస్తావు అన్నమాట. సరేలే, ముందు అమ్మాయిని పిలు.
అమ్మా నీ ముస్తాబు తేలింది బాబు గారు, కూర్చోండి నాయనా కూర్చోండి.
వాడవసరం వస్తుంటే ముందు అమ్మాయిని పిలు.
పిలుస్తారు ఆయన. బాబు గారు సిగ్గుమాలింది ఉందా?
ఊరుగా, నాకు అసలు సిగ్గు.
సిగ్గుమాలింది అంటే చుట్ట ముక్క నాయన, చుట్ట ముక్క.
సిగ్గు మాలిందంటే చుట్ట మొక్క. ఓసి మీ భాష మీరు మండిపోను. నువ్వు చుట్టలు కలుస్తావా?
ఏదో నాయన చలికాలం కాదు వేసవికాలం కాదు, ఉష్ణేన ఉష్ణం శీతలం అని అప్పుడప్పుడు కష్టం.
అరే, లేత గులాబీ మొక్కల్లాంటి నీ పెదవులు అలా కమిలిపోనేచ్చు.
ఈ వయసులో నా పెదాల కోసం ఎవడు ఆశపడతాడు నాయన?
అయ్యో, నువ్వు అలా అనుకోగల తప్ప. గణపురం నుంచి వచ్చాడు ప్రెసిడెంట్ గారు, మాజీ ప్రెసిడెంట్ గారు సైదులు గారు. ఏ నుంచి వచ్చాడు అనుకున్నా, దానికోసమే.
వాళ్ళు వీళ్ళు ఎందుకు నాయనా, మీరు వచ్చారే కానీ.
అయితే నాకు సుట్టభ్యాసం లేదు కానీ మరి సిగరెట్ ఇస్తా కాల్చుకో.
వద్దు నాయన, నాకు ఆ పాడాలు అలవాటు.
సరే, ఈ గొడవ ఎందుకు? ఓ రూపాయితో కొనుక్కో.
రూపాయి ఇస్తారా? ఎక్కువైపోతాయేమో, వద్దులే బాబు.
పర్లేదు ఉంచుకో.
వద్దంటుంటే.
పర్లేదు ఉంచుకో, ఉంచుకో.
ఏమి పీకుతున్నారు?
ఏమి లేదు లతప్ప, సెంటర్లో గాడి ఉంటాను.
అది గవర్నమెంట్ వారు పెట్టిన గాడే నాయన.
ఆహా,
వద్దులే బాబు, నాకెందుకు అయినా.
పర్లేదు ఉంచుకో.
వద్దంటుంటే.
వద్దులే ఉంచుకో.
వద్దు బాబు, నాకు అస్సలు వద్దు నాయన.
ఓరి ముండదా, వద్దంటుంది ఎట్టంట.
ఈ ముండా కొడుకు ఇవ్వకుండానే ఉంచుకో ఉంచుకో అంటాడు.
పర్లేదు ఉంచుకో.
వద్దులే అంటుంటే.
లతప్ప, అది రూపాయినా?
రూపాయి.
సరిగా చూడు.
సరిగ్గా చూసినా రూపాయి.